హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఇళ్ల మధ్యలో ఇళ్లకు దగ్గరగా కేవలం 22 లక్షలకి 871 గజాల స్థలం సేల్కి వచ్చిందండి. అంటే దాదాపుగా మనకి 20 సెంట్ల ల్యాండ్ అండి. సో ఎలిమెంటరీ స్కూల్ పక్కన ఇళ్ళకి పక్కనే ఉందండి. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు దగ్గరలో ఉండే ఒక మంచి ల్యాండ్ అండి. మొత్తం 871 గజాల్లో ఉండే ల్యాండ్, 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే ఈ ల్యాండ్ మనకి గుంటూరు డిస్టిక్ కాట్రపాడు ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. గుంటూరు జిల్లా కాట్రపాడు పక్కనే ఉండే ఏరియాలో మనం చూసుకుంటే కనుక ప్రత్తిపాడు, రావిపాడు, అడుసుమల్లి, సో ఈ విధంగా పక్కన అన్ని విలేజెస్ ఉంటాయండి. సో ఈ విలేజెస్ మధ్యలో కాట్రపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఒక మంచి లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి. సో ఎవరైతే మాకు ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అమరావతి రాజధానికి దగ్గరగా గుంటూరు జిల్లాలో కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. సో ఇంట్రెస్ట్ వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, secured loan, unsecured loan, so ఈ విధంగా ఏ లోన్స్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మా ఛానల్ని ఫేస్బుక్ని ఫాలో అవుతుండండి. Okay, thank you.